కాంగ్రెస్ సర్కారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి భారాస ఎమ్మెల్యేల హక్కులను కాలరాసేలా కొత్త సంస్కృతి తెచ్చిందని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆక్షేపించారు. ప్రోటోకాల్ ఉల్లంఘనలపై అసెంబ్లీ స్పీకర్ ప్రసాద్ కుమార్కి లేఖ రాశారు. ప్రతి సందర్భంలో ప్రోటోకాల్ ఉల్లంఘనలకు పాల్పడుతూ రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరించడం కాంగ్రెస్ ప్రభుత్వానికి అలవాటుగా మారిందని, ప్రజాస్వామ్యంలో ఈ సంప్రదాయం మంచిది కాదని సూచించారు. ప్రజలతో ఎన్నుకోబడిన ఎమ్మెల్యేలకు నియోజకవర్గంలో జరిగే ఏ పనికైనా ప్రోటోకాల్ ఉంటుందని, కాంగ్రెస్ నాయకులు కావాలని భారాస ఎమ్మెల్యేలను అవమానించేలా వ్యవహరిస్తున్నారని లేఖలో పేర్కొన్నారు. మూడుసార్లు మంత్రి, ఐదు సార్లు ఎమ్మెల్యే, మహిళా ప్రజాప్రతినిధికి ఇందిరమ్మ రాజ్యంలో గౌరవం లేదా, ప్రజలు గెలిపించిన నాయకులకు విలువ లేదా అని భారాస ఎమ్మెల్యే హరీష్ రావు ప్రశ్నించారు. మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డిని విస్మరించి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి మూడో స్థానానికి పరిమితమైన కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డికి అధికార యంత్రాంగం సలాం కొట్టడం ఏమిటని మండిపడ్డారు. ప్రభుత్వ కార్యక్రమాలు, సమావేశాల్లో ప్రజాప్రతినిధులకు ప్రోటోకాల్ పాటించడం లేదని, ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా పట్టించుకోవడం లేదని, కనీస చర్యలు తీసుకోవడం లేదని హరీష్ రావు ఆక్షేపించారు. భారాస ఎమ్మెల్యేల ప్రోటోకాల్ పరిరక్షణ కోసం వెంటనే సీఎస్ సహా జిల్లా కలెక్టర్లు జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయాలని భారాస నేతలు స్పీకర్కి విజ్ఞప్తి చేశారు.